Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఖచ్చితంగా వీటిని ఒక ఫైల్గా చేసుకోవాలండి, లేకుంటే తీవ్ర నష్టమే. పూర్తి వివరాలు ఏంటో వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడనప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియోకైతే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే రిటైర్ అయ్యే ఉద్యోగులకు అవసరమైన సూచనలండి. ఉద్యోగి పదవీ విరమణ అనంతరం పొందవలసిన అన్ని క్లెయిమ్ల గురించి పూర్తిగా అవగాహన ఉండటం అత్యంత ముఖ్యం. రిటైర్మెంట్కి ముందు మరియు తర్వాత అవసరమైన పత్రాలు భద్రపరచుకోవడం ప్రతి ఉద్యోగి యొక్క ముఖ్య బాధ్యత. ఇప్పుడు వాటి గురించి అయితే వివరంగా చూద్దాం. రిటైర్మెంట్కి ముందు భద్రపరచాల్సినటువంటి పత్రాలు ఇవి. రిటైర్మెంట్ నోటీస్ కాపీ అండి. సో రిటైర్మెంట్ కాకముందు నోటీస్ వస్తుంది కదా, సో అది. Pension proposal set, GPF closure పత్రాలు, అలాగే ఆడిట్ ఆఫీస్ నుంచి వచ్చిన కాపీలు, ఏపీజీఎల్ఐ క్లోజర్ పత్రాలు, జిఐఎస్, ఇక PL and HPL encashment claim పత్రాలు, pension order PO copy, DTO నుంచి వచ్చినటువంటి ధృవీకరణ పత్రాలు, ఇక ఆరోగ్య కార్డు అంటే ఈహెచ్ఎస్ అండి, ఎంప్లాయీ హెల్త్ కార్డు, ప్రతి నెల పేసిప్స్, ఆదాయ పన్ను IT returns మరియు సేవింగ్ వివరాలు, ఇక వారసులకు అవసరమైన మరికొన్ని ముఖ్యమైన పత్రాలు అయితే రిటైర్మెంట్కి ముందు భద్రపరచుకోవాల్సి అయితే ఉంటుంది. వీటన్నిటిని కూడా మీరు ఇప్పటి నుంచే జాగ్రత్తగా చూసుకోండి, ఇవన్నీ ఉన్నాయా లేదా అని. ఇక రిటైర్మెంట్ తర్వాత పెన్షనర్లు తెలుసుకోవాల్సినటువంటి విషయాలు: పదవీ విరమణ నాటి డిఏ క్లెయిమ్స్, అలాగే తదుపరి DA difference arrears, PL and HPL encashment సమయంలో పెరిగిన డిఏ క్లెయిమ్స్, గ్రాట్యుటీ క్లెయిమ్స్, తక్కువ బేసిక్ ఉన్న వారికి డిఏ ప్రకారంగా అదనపు ఎరియర్స్, రిటైర్ అయిన ఉద్యోగులకు పెన్షన్ లబ్ధి పొందడానికి అవసరమైనటువంటి ఫైల్ నిర్వహణ, సర్వీసు పత్రాలు, బిల్లులు, సంబంధిత ఆధారాలు భద్రపరచుకోవాలి. ఆఫీసు అధికారుల నుండి ధృవీకరణ పత్రాలను ముందుగా పొందటము, సర్వీస్ ఉద్యోగులకు పెన్షన్ బెనిఫిట్ ప్రాసెసింగ్, అవుట్సోర్సింగ్ మరియు కాంట్రాక్ట్ ఉద్యోగుల క్లెయిమ్ పద్ధతులు, అధికారుల నుంచి క్లెయిమ్ సకాలంలో పొందటం. అలాగే వీటితో పాటు ఎవరైనా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ కనుక, సారీ ఫ్రెండ్స్, ఎవరైనా సరే కమ్యూటేషన్ చేసుకున్నట్లయితే మీరు కమ్యూటేషన్ ఏ నెల నుంచి స్టార్ట్ అయిందనే దానికి రికార్డ్ అయితే తీసి పెట్టుకోండి. ఇక అవగాహన మరియు ముందస్తు చర్యలు. మహత్తరమైన క్లెయిమ్‌లను ఆలస్యం చేయకుండా ముందుగానే ప్రాసెస్ చేయించుకోవడం ముఖ్యమండి. లైక్ మనకు 25 ఇయర్స్ సర్వీస్ కంప్లీట్ అయినట్లయితే, 25 సంవత్సరాలకు సర్వీస్ పూర్తయినట్టుగా మనకు వెరిఫికేషన్ చేయించుకోవడం ఇలాంటివి ముందే చేపించుకుంటే మనకు పెన్షన్ అనేది ఆలస్యం కాకుండా వస్తుంది. ఇక అధికారులపై ఆధారపడవద్దు. నష్టపోకుండా మనకు సొంత ప్రయోజనాలు తెలుసుకొని వెంటనే ఆచరణలో పెట్టుకోవాలి. పెన్షన్ సంబంధిత అనుమతులు పొందేందుకు ఎక్కడ, ఎవరికి ఎటువంటి పత్రాలు అందించాలా అనేది స్పష్టమైన అవగాహన కలిగి ఉండాలి. కాంట్రాక్ట్ మరియు అవుట్‌సోర్సింగ్ ఉద్యోగులకు తగిన సూచనలు అందించి వారికి అందించాల్సిన లబ్ధులను పొందే విధంగా చర్యలు తీసుకోవాలి. ఇక ఫైనల్‌గా పదవీ విరమణ తర్వాత ఉద్యోగులు ఆర్థిక నష్టాలను ఎదుర్కోకుండా అవసరమైన అన్ని క్లెయిమ్స్‌లను పొందేందుకు ముందుగానే తగిన చర్యలు తీసుకోవాలి. పదవీ విరమణ తర్వాత పెన్షనర్లకు ఎదురయ్యే సమస్యలను అధిగమించి అన్ని పత్రాలను సమర్పించడానికి భద్రపరచుకోవడం అనేది చాలా ముఖ్యం. దీని ద్వారా అనవసర జాప్యాలు, ఆలస్యాలు లేకుండా అయితే లబ్ధి నేరుగా పొందవచ్చు.